కారు కాదు విమానం వస్తుందన్నా వస్తుంది అంటారు అంతే వాళ్ళు. పాజిటివ్ మైండ్ నిండుంది. మీకు ఏది చెప్పినా నెగిటివ్ కనపడుతుంది, ఎందుకంటే మీ పాత్ర ప్రతిపక్షంలో ఉండరు. ఇప్పుడు దయచేసి బూట్ క్యాంప్ అయిపోయేసరికి అధికారంలో గెలవాలా, అధికార పార్టీ కండువా కప్పించుకోవాలి. ఎందుకంటే అధికార పార్టీలు ఉంటే టికెట్లు వస్తాయి, కార్పొరేషన్ పదవులన్నీ వస్తాయి. పదవులు టికెట్లు రాకుంటే పోలీస్ స్టేషన్ దగ్గర పనులన్నీ అవుతాయి. No doubt at all. Vestige party 20 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది. ఇది దీనికి అధికారమే తెలుసు కానీ ప్రతిపక్షం లేదు, తెలియదు ఇది. ఎస్ఆర్ ఇలాంటి పార్టీలోకి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా రండి. ఇది ఒక ప్రజాసేవలాగా చేద్దాం. తెలంగాణ ఉద్యమంలో ఎలా పోరాటం చేసాం అలా పోరాడదాం. పేదరికం మీద ఈ పోరాటం ఉంది. ఎస్ఆర్ నో? ఎంతో మందిని చైతన్యం చేద్దాం, గెలుద్దాం, వాళ్ళు చైతన్యం చేసి వాళ్ళని గెలిపిద్దాం. దీని ఒక ఉద్యమ స్టైల్లో వర్క్ చేద్దాం. ఏదో not only డబ్బు business కాదు ఇది, 10 మందికి సేవ. ఆ సేవా భావం నీళ్ళు అలవర్చుకో. కొన్ని వేల మంది మిమ్మల్ని చేతులెత్తి మొక్కుతారు మీరు సక్సెస్ అయితే. ప్రవీణ్ సార్ నేను ఒక మాట చెప్పిండు, బయట ఒక డాక్టర్ బాగా ఇన్కమ్ సంపాదిస్తే ఎవరికి హెల్ప్ అవ్వదు ఆయన సంపాదిస్తే. ఇంకొక అడ్వకేట్ బాగా సంపాదిస్తే ఎవరికి హెల్ప్ అవ్వదు. ఒక నెట్వర్క్ మార్కెటింగ్ ఎదుగుతున్నాడంటే తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా నీడనిస్తా ఉన్నాడు అంతే. అది ఒక మార్కెటింగ్లోనే ఉంది. అందుకే మీరు ఎదుగుతున్నారంటే మీ టీం కూడా ఎదుగుతున్నట్లు లెక్కే. ఎస్ఆర్ నో? సో మీరు డెవలప్ అవ్వండి చాలు, మీ టీం ఆటోమేటిక్గా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్లు లెక్కే. సో జస్ట్ నాకు తెలిసి ఇంకొక 5 to 10 years తర్వాత vestige ఎలా ఉండబోతుందని కనుక డ్రీమ్లో చూస్తూ ఉంటే ఆ ఫ్యూచర్ని ఒకసారి గుర్తు చేసుకుంటే నాకు అనిపిస్తూ ఉంది. మనకి ఇప్పుడు 33 జిల్లాలు తెలంగాణ. ఎస్ఆర్ నో? మరి రీసెంట్గా ముఖ్యమంత్రికి అక్కడ జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత అక్కడ కూడా 26 జిల్లాలు అయినాయి. 33 ఒక 26, 59 జిల్లాలు ఇలాంటి బూట్ క్యాంపులు ఒక రోజు జరుగుతుంది, నో డౌట్. జరుగుతా లేదా? మరి 59 బూట్ క్యాంపులకు ప్రవీణ్ సార్ రావాలంటే ఈ కార్లలో రైళ్లలో సరిపోదు అప్పుడు, అవునా కదా? అవసరమైతే వెస్టీజ్లో ఉన్న ఏపీ తెలంగాణ టాప్ లీడర్లు అందరం కలిసి ఒక హెలికాప్టర్ కొనుక్కొని ప్రవీణ్ సార్ హెలికాప్టర్లు కూడా తీసుకొచ్చి మీటింగ్ చేద్దాం. అవకాశం ఉందా లేదా? vestige ఆ స్థాయికి ఎదగబోతా ఉంది, గుర్తుపెట్టుకోండి. vestige ఫ్యూచర్ని కొంతమంది మాత్రమే చూడగలుగుతారు, అందరూ చూడలేరు సార్. హైటెక్ సిటీ కట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు వాళ్ళు కట్టారు. అది రాళ్ళు రప్పలు ముళ్ళ చెట్లు కంచి. అక్కడ సాయంత్రం 5 గంటలు దాటితే ఎవరు బోరు అక్కడికి మనుషులు. నేను వెళ్ళి ఆ కట్టే టైంలో దుమ్ము ధూళి కొట్టుకుంటున్న టైంలో ఒకసారి హైటెక్ సిటీ చూద్దామని. ఈరోజు హైటెక్ సిటీ రూపురేఖలే మారిపోయినాయి. హైటెక్ సిటీ ద్వారా హైదరాబాద్ రూపురేఖలే ఎవరు నమ్మినా ఒప్పుకోవాల్సిన తీరం సత్యం ఇది. చంద్రబాబు నాయుడు దగ్గర మంచి ఉంది, కేసీఆర్ దగ్గర మంచి ఉంది, చెడు ఉంది, జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎస్ఆర్ మనకు చెడు ఎందుకు, మనకు అవసరమా? మంచి ఎక్కడుంటే అక్కడ తీసుకుందాం, పోరాటం ఎవరి దగ్గర ఉంటే తీసుకుందాం. 13 సంవత్సరాలు తెలంగాణ కోసం కేసీఆర్ సార్ పోరాడినా లేదా? ఇక్కడ కేసీఆర్ సార్కి అభిమానులు ఉండొచ్చు, లేదా ప్రతిపక్షం వాళ్ళు ఉండొచ్చు. మనకు టాపిక్ అటుపోబాకండి మళ్ళీ.
మనం వాళ్ళను విమర్శించి వాళ్ళను కామెంట్ చేసేంత స్టేజ్ మనకు లేదు ఇప్పుడు, అవునా కాదా? నీకాడ ఒక 100 కోట్లు ఉంటే అప్పుడు నువ్వు వచ్చి పబ్లిక్ విమర్శించు, నో ప్రాబ్లం. మనకు సరిగా ఈఎంఐలు కట్టుకోలేకపోతున్నాం, వాళ్ళు విమర్శించొద్దు, వాళ్ళ దగ్గర ఉన్న మంచిని తీసుకుందాం. 14 సంవత్సరాల పోరాటం ద్వారా మలిదశ ఉద్యమంలో తెలంగాణ వచ్చింది. Yes sir no? Jaganmohan Reddy Rajasekhara Reddy కొడుకని ముఖ్యమంత్రి సీట్ రాలా. 9 సంవత్సరాలు చేయాల్సినవి చేస్తే రావాల్సినవి వస్తాయంట. చేసిందా లేదా? భార్య పిల్లల్ని వదిలేసి రోడ్లు పట్టుకొని తిరిగిండు, కుర్చీ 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 అని. నన్నూరు నరసింహారెడ్డి తెలంగాణలో టీడీపీ లీడర్ ఒక కథ చెప్పిండు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో భాగంగా తిరుపతి పోయిండంట వెంకటేశ్వర స్వామి దగ్గరికి. అలివేలు మంగమ్మ వెంకటేశ్వర స్వామి ఇద్దరు చైర్లో కూర్చున్నారంట. పాపం జగన్మోహన్ రెడ్డి వచ్చిండని వెంకటేశ్వర స్వామి లేచి నాయన రా అని చెప్పేసి ఆశీర్వదిస్తే అలివేలు మంగమ్మ నాయన అని దగ్గరికి పిలిచి వాళ్ళ భర్తకు చెబుతుందంట, ఆయనకు కుర్చీ పిచ్చి బట్టి తిరుగుతున్నాడు, నీ కుర్చీ తీసుకుపోగాక నువ్వు ముందు కూర్చొని మాట్లాడు అంటున్నాడంట. జనాలకి జగన్మోహన్ రెడ్డి కుర్చీ పిచ్చి ఏ రేంజ్లో పట్టిందంటే జనాలు కామెంట్లు చేసుకునే స్థాయికి పోయింది. పిచ్చి మొదలు బట్టే కుర్చీ దొరికింది. సార్ ట్రై చేస్తే దొరికేదా సార్? దొరకుద్దా? మనం కూడా ఇక్కడ ట్రై చేద్దామా, డిసైడ్ అవుదామా? చెప్పాలా? ఒకసారి డిసైడ్ చేద్దామా? హ్యాండ్స్ రైజ్ చేయండి. Decide. Thank you, thank you, thank you. ఈ క్యాంప్ ద్వారా వారు వన్ సైడ్ అయిపోవాలి ఇంకా, ఓకేనా? ఎవరు వచ్చినా ముందుకే ముందుకే. vestige అంటే నో రివర్స్ గేర్ లాగా పనిచేయాలి మనందరం కూడా. 10 మంది నో అంటే 20 మందిని అడగండి, 20 మంది నో అంటే 100 మందిని అడగండి, 100 మంది నో అంటే 101వ వ్యక్తిని అడగండి. రివర్స్ గేర్ లేదు ఈ బండికి ముందుకు పోవటం తప్ప. ఓకేనా? యుద్ధం మొదలు పెట్టాలి, యుద్ధంలో విజేతలుగా మారాలి మనం. ట్రై చేస్తే చరిత్రలో ఎవరు సక్సెస్ అయిన వాళ్ళు లేరు. డిసైడ్ అయితే సక్సెస్ దొరుకుతూ ఉంది. వెస్టీజ్లో మీరు కూడా డిసైడ్ చేయండి. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మీ టార్గెట్ ఏంటి మీకు తెలియకుండా మీ అప్లైన్లతో కూర్చోండి. ఎందుకంటే మన బలం మన బలహీనత మన అప్లైన్లకు తెలుస్తుంది, అవునా కాదా? మనకు ఒక్కొక్కసారి మనం తప్పుడు అంచనా వేసుకుంటాం, మనకు తెలియక నా శక్తి ఇంత అయితే ఇంత అనుకుంటాం, ఇంత అయితే ఇంత అనుకుంటాం. నీ మంచి పాజిటివ్ అప్లైనర్, మీ మెంటర్ వాళ్ళ దగ్గర కూర్చోండి.
వెస్టీజ్ని నమ్మాలి. దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు సార్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్లైట్ ఉంది. మనందరం కూడా ఫ్లైట్లో ఫారెన్ టూర్ వెళ్తున్నాం. మనందరం కూడా ఫ్లైట్లో ఎక్కడికి వెళ్తున్నాం? Foreign tour. ఈలోపు అక్కడ పైలట్ ఏంటో ఆలోచిస్తున్నారు.
ఓ ఆలోచిస్తున్నాడు పైలట్, ఏంటి? ఈలోపు అక్కడ ఉన్నటువంటి కో హోస్టర్ అడుగుతుంది, ఏంటి సార్ ఏంటి సార్ బాగా ఆలోచిస్తున్నారంటే, ఏం లేదు సార్ ఏం లేదు. ఏంటి సార్ బాగా ఆలోచిస్తున్నారు ఏంటంటే, ఏం లేదు సార్ ఏం లేదు. చెప్పండి సార్ ఎందుకు ఆలోచిస్తున్నారంటే, ఏం లేదబ్బా, నాకు ఆల్మోస్ట్ 20 years experience pilot నడపడంలో 20 years experience, but ఎప్పుడు ఉన్నటువంటి సౌండ్ ఒకటి ఇంజిన్లోంచి వస్తుంది అన్నాడు. ఏం సౌండ్? ట్రుర్ర్ అని ఒక సౌండ్ వస్తుంది అంటున్నాడు. ఏమైనా ఇబ్బంది సార్? 99.99% నో డౌట్, బట్ ఎందుకు ఒక పాయింట్ నాకు ఏదో తేడాగా ఉంది అన్నాడు. తర్వాత మళ్ళీ పని చేసుకుంటున్నారు. ఈలోపు మళ్ళీ ఆలోచిస్తున్నాడు, ఏంటి సార్ ఏంటి ఏమైనా ప్రాబ్లం? అదే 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 ఆలోచిస్తున్నాను, ఏదో ట్రుర్రుమని సౌండ్ వస్తుంది అంటే ఏమైనా ఇబ్బంది? కోస్టర్ అడుగుతుంది. ఏం లేదు సార్ ఏం లేదు సార్, అంతా బాగానే ఉంది, 99.9% బాగుంది, బట్ ఏదో సౌండ్ వస్తుంది కొంచెం నాకు ఏదో అనిపిస్తుంది అన్నాడు. అదే పైలట్ ఈ మాటలు మీరు అన్నారు, ఈ మాటలు మీరు కూర్చున్నా మీరు అన్నారు, మీరు ఫ్లైట్లో ఉంటే దిగేస్తారా సార్? నిజం చెప్పండి సార్, నేనైతే దిగేస్తా, మీరు ఫ్లైట్లో ఉంటే దిగేస్తారా సార్? మీరు ఫ్లైట్లో ఉంటారు దిగేస్తారా? మీరు ఫ్లైట్లో ఉన్నారు కదా, ఫ్లైట్ తేడాగా ఉంది కదా, మీరు దిగేస్తారా ఉంటారా? 100%. చూడండి మనుషుల యొక్క ఆలోచన చూడండి. అరే బాబు, ఆ పైలట్ 18 years 20 years experience అని చెప్పాడు, 99.99% పక్కా అని చెప్పాడు. ఆ మాటలు మర్చిపోయి జస్ట్ 1% ట్రుర్రు అని వచ్చే సౌండ్ గురించి మీరు దిగేస్తాం అంటున్నారే, ఇది నమ్మడమా సార్? ఇది నమ్మడమా సార్? అరే బాబు, నీ ముందు బయట ఎవడో ఒకడో ఇద్దరో ముగ్గురో నలుగురో ఫెయిల్ అయిన వాళ్ళు వెస్టేలో కనపడుతున్నారు, కానీ నీ ఎదురుగా 2,10,00,000 మంది మేమున్నాం. మమ్మల్ని చూడవయ్యా నువ్వు, మమ్మల్ని చూడు నువ్వు. మమ్మల్ని చూడకుండా బయట ఎవరినో చూస్తావు ఎందుకు? నువ్వు బయట ఒకళ్ళో ఇద్దరినో ముగ్గురునో ఫెయిల్ అయిన చూడొద్దు. బయట నువ్వు ఒక్కడినో ఇద్దరినో ఫెయిల్ అయిన దయచేసి చూడొద్దు. నన్ను చూడు, 5 లక్షలు నాకు వస్తుంది, నన్ను చూసేందుకు. విజయరాజు గారు 13 లక్షలు వస్తుంది, విజయరాజు గారిని చూడు. ఆడెవడో బయట పని చేయడం చేతకుండా చూసి ఆగిపోతానంటావు ఏంటి? ఆడెవడో పని చేయడం చేతకుండా చూసి ఆగిపోతుంది. నన్ను చూడు 5 లక్షలు, వీళ్ళందరం చూడండి 5 7 8 9 10 10 లక్షలు మీ కళ్ళ ముందు కనపడుతున్నారు. మమ్మల్ని చూసి ఎదగండి అయ్యా, మీరు మమ్మల్ని చూసి ఎదగండి, నమ్మండి వెస్టేజ్ని 100కి 100% అండి. ఈ మాత్రం మీ మనసులో డౌట్ ఉన్నా vestige చేయగలనా లేదా అని చెప్పి ఈ మాత్రం మీ మనసులో డౌట్ ఉన్నా మీరు సక్సెస్ అవ్వరు. 100కి 100% చెప్తున్నా. ఈ మాత్రం మీ మనసులో డౌట్ ఉన్నా మీరు సక్సెస్ అవ్వనే అవ్వరు.